వచ్చేసా, కంగారు పడగ.
నిజం చెప్తున్నా, ఇక్కడ ఖర్చుతోనే ప్రతి ఒక్క గణపతి కూడా దేకలేంగే పాట పెడుతున్నారు. ప్రతి ఒక్క గణపతి.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక గురుతుల గుర్తుంచుకో రామ.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు.
మా మీద ఏగ వాళ్ళదంతే, మమ్మల్ని ఎవరేం చేయలేరు. మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అంతే.
నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా,
ఏమైందిరా?
కావాలని చెప్పి మీ చెల్లిని తొక్కేస్తున్నట్టు.
మా చెల్లి నేను తొక్కాడు.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
తను అడిగితే తన కోసం ఏదైనా చేయడానికి సిద్ధం.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసు.
మాట మీద నిలబడ
ఎప్పుడైనా ఈ మాట మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి, ఎప్పుడైనా తను అడిగితే ఏదైనా చేయడానికి సిద్ధం.
నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్నా, ఫోన్ చేయరా అన్న? నాకు ఏమైంది బేటా, ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా?
బాగాలేదా ఇది, మంచి పద్ధతి కాదా ఇది? మీరన్నా చెప్పండి, నా మాట చెప్పండి, పత్రికల వాళ్ళు చెప్పండి.
చేయడానికి సిద్ధం.
వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇప్పించడం ఖాయమే.
తను నించుంటానంటే నా సీట్ ఇవ్వడానికి కూడా సిద్ధం, 100%.
మీరు మాట్లాడిండ్రా అన్న? 103 రోజులు అయిపోయింది అన్న ఇవాళకి, ఒక్క మాట మాట్లాడిండ్రా?
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనులు చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని చేస్తే అసలు భయం ఉన్నట్టు.
kcr గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే. వారు పెద్దవారు, వారికి అనేకమైన పనులు ఉంటాయి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారి లాగా సొంత పార్టీ నేతలు తప్పుడు పనులు చేసి అరెస్ట్ అయితే వాళ్ళని ఓదార్చడానికి మనుషుల మీద నుంచి బండ్లు నడిపించుకుంటూ వెళ్ళి బల ప్రదర్శనలు చేస్తున్నవాడు కాదు.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
జగన్మోహన్ రెడ్డి గారి నీతిమాలిన రాజకీయాలు చేశారు కాబట్టే, తెర వెనక పొత్తు పెట్టుకున్నారు కాబట్టే మిగతా అందరూ కూడా ఇలా పొత్తులు పెట్టుకుంటారు, తెర వెనక రాజకీయాలు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టున్నారు.
సాయిరామ్, నా గుద్దల బత్తాయి పడ్డదిరా. అమ్మా అమ్మా అమ్మా.
నా మతం మానవత్వం.
ఈ కార్ల కింద మీరు జనాలను టైర్ల కింద వేసి నలుపుకుంటూ పోతుంటే మానవత్వం గురించి మాట్లాడే హక్కు మీకెక్కడుందండి?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
రెండు కళ్ళలాగా ఒక కన్ను brs అయితే ఇంకో కన్ను జాగృతి అయి నిలబడుతుందని చెప్పి.
ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
రెండు కళ్ళలాగా ఒక కన్ను brs అయితే ఇంకో కన్ను జాగృతి అయి నిలబడుతుందని
ఏం టార్చర్
చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వచ్చిందండి వయ్యారి.
kcr గారి మీద ఈగ వాలితే కూడా ఊరుకోము.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
కవిత సస్పెండ్ అధికారిక ప్రకటనకు సంబంధించి అలర్ట్ మీరు చూస్తున్నారు.
సంతోషం ఏం లేదేరా బాబు, బాధపడుతున్నాం ఇక్కడ చాలా.